కరీంనగర్ కోతిరాంపూర్లో ఉన్న బంగారు మైసమ్మకు ఎంతో ప్రాచుర్యం ఉంది. ఈ అమ్మవారు 10 ఏళ్ల క్రితం ముగ్గురు కన్యపిల్లలు కలలోకి వచ్చి ఇక్కడ బంగారు మైసమ్మ నెలకొల్పాలని చెప్పింది స్థానికులు తెలుపుతున్నారు. వారి ఆచరణ మేరకే ఇక్కడ అమ్మవారికి బంగారు మైసమ్మ గుడి కట్టించారు. ఈ బంగారు మైసమ్మ గుడి ప్రత్యేకత ఏంటంటే సంతానం లేని వారికి సంతాన ఉత్పత్తి మరియు పెళ్లి కాని ఆడపిల్లకు పెళ్లి అవుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి అమ్మవారిని పూజిస్తే ఉద్యోగం వస్తుందని ఆలయ పూజారి భారతి లోకల్ 18కు తెలిపారు.
ఈ అమ్మవారు ఎట్లా వెలిసిందంటే 10 సంవత్సరాలు అవుతుంది. ఒక పాపకు వచ్చింది ఫస్ట్. ఆ పాప చెప్తే మేము నమ్మలేదు. మళ్ళా మా పాపకు వచ్చింది. మళ్ళా మా పాపకు వచ్చినా మేము నమ్మలేదు. మళ్ళా ఇంకొక పాపకు వచ్చింది. ముగ్గురు పాపలకు వచ్చి అమ్మవారు ఇక్కడ కూర్చున్నది. ఒక సంవత్సరం పాటు కష్టపడ్డాం. ఈ పాపలైతే వీళ్ళు ఉంటారో ఉండరో అన్న నమ్మకం లేకుండే మా పాపను వీరరెడ్డి హాస్పిటల్ జాయిన్ చేసినాం. అందరికీ బాగా కష్టపడ్డాం. పెద్ద మనుషులందరికీ కాళ్ళు మొక్కినాము. మంచిగా పెద్ద మనుషులు సుత మాకు సపోర్ట్ ఇచ్చిండ్రు. వాడకట్టోళ్ళు అందరం కూడి ఒక సంవత్సరం అయిన తర్వాత నిలుపుకున్నాం. ముగ్గురు పాపలతోటి మంచిగా ఘనంగా 10 మంది బయన్లోళ్ళు, 7-8 ఆటలు గాగు పట్టినాం, పెద్ద పట్నం వేసినాం. ఇక రానని చెప్పింది తల్లి, ఇక్కడనే ఉంటానన్నది, ఇక్కడనే నిలిచింది అమ్మవారు, ఇక్కడనే ఉన్నది. అందరికీ చిన్న పెద్ద కులము భేదం లేకుండా పెళ్లి కానోళ్ళకు పెళ్ళిళ్ళు, పిల్లలు కానోళ్ళకు పిల్లలు, ఉద్యోగం లేనోళ్ళకు ఉద్యోగాలు, అన్నిటికీ అమ్మవారు అందరికీ సహకరిస్తుంది.
ఈ అమ్మవారిని దర్శించుకోవడం ఈ జిల్లా వాసులే కాకుండా ఇతర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. సీరే సారెతో పాటు అమ్మవారికి ఓడిబియ్యంతో బోనం కూడా సమర్పిస్తారు. ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాలు కూడా భక్తులు సమర్పించు. ఈ అమ్మవారిని దర్శిస్తే కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తులు అపార నమ్మకం. అందుకే ఈ బంగారు మైసమ్మ అమ్మవారికి ఎక్కువ కట్న కానుకలు బంగారు రూపంలోనే వస్తాయని చెబుతున్నారు.
పిల్లలు చెప్పిర్రు, లేదు వాళ్ళు నిజంగా వచ్చి స్పష్టంగా పలికిర్రు, నేను బంగారు మైసమ్మ తల్లిని వస్తున్నా ఇక్కడ కట్టాలని అంటే పెద్ద మనుషులు ఒప్పుకోకుంటే ఎవరింట్లో వాళ్ళు పెట్టుకున్నాం.
కళలు
పెట్టుకున్నా కానీ వినలేదు. పిల్లలకి ఈకలు పెట్టుడు దేవుడు చెప్పినట్టే చెప్పిండ్రు. చెప్పిన వాళ్ళే ఇక అప్పుడు అమ్మవారిని ఇక్కడనే మోరి ఉన్నది కదా తల్లి, మోరి మీద వద్దు అని అంటే ఇనలేదు, ఇన్నే ఉంటా అన్నది ఆమె. ఇక్కడనే ఉంటా ఇక్కడనే ఉంటా అన్న వాళ్ళే గుడి కట్టించి పెట్టుండ్రి, నేను పిల్లల వెనక్కి రానని చెప్పింది తల్లి.
ఏమేమి పూజలు చేస్తారు ఇక్కడ?
కోరుట్ల, మెట్టిపల్లి, వేములవాడ, సిద్దిపేట, హైదరాబాదు, అన్ని చుట్టుపక్కల ఊర్లన్నీ వస్తుర్రు. కొండగట్టు నుండి వస్తుర్రు. ఈ జగిత్యాల నుండి అయితే బాగా వస్తుర్రు. పిల్లలు అయినోళ్ళు తొట్టెలు తెస్తారు, కండ్లు తెస్తారు, ఎండి కండ్లు తెస్తారు. ఎవరి అవస్థ ప్రకారం వాళ్ళు పట్టుకొస్తారు. ముక్కు పోగులు తెచ్చిండ్రు. అమ్మవారికి అయ్యంత బంగారం ఉన్నది, ఎండి ఉన్నది. ఆమెకు హారం అయ్యేంత బంగారం ఉన్నది, ఆమె విగ్రహం అయ్యేంత ఎండి ఉన్నది. 10 సంవత్సరాల బట్టి గల్ల పెడతాం. గల్ల పెట్టి గల్ల నిండిన తర్వాత అమ్మవారికి 5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక 7-8 ఆటలు తెచ్చి 7-8 మంది బయన్లోళ్ళతోటి పెద్ద పట్నం వేసి ఆమెకు ఘనంగా చేస్తాం.
పిల్లలు కలిగిన తర్వాత ఈ అమ్మవారికి బంగారు ఉయ్యాల సమర్పిస్తారు. భక్తులు ప్రతి కానుక ఉండిలో మాత్రమే వేస్తారు. ఎక్కువగా ఈ అమ్మవారు కన్యపిల్లలు, మహిళలు ఎక్కువగా దర్శించుకుంటారు. వారి కోరిన కోరికలు కూడా ఈ అమ్మవారు తీర్చుతారని ఇక్కడ భక్తుల అపార నమ్మకం. ఈ గుడి వచ్చేసి కరీంనగర్లోని కోతిరాంపూర్లో ఉన్నది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి.